అందరికీ జై శ్రీరామ్. ఎలా అయితేనేమిటి, కాస్త లేటుగా అయినా సరే నటీమణి రాశి గారు ముందుకొచ్చేసి గట్టిగా మాట్లాడారు. ఆవిడ వాయిస్ వినిపించారు. నాకు చాలా ఆనందం కలిగింది ఆమె స్పీచ్ చూసి. ఆ వీడియోలో చాలా అద్భుతంగా, చాలా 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 బ్యాలెన్స్డ్గా మాట్లాడారు ఆవిడ. రాశి గారి మంచి నటీమణి. ఆవిడ చేసిన సినిమాల్లో కూడా చాలా హోమ్లీగా, చాలా చక్కగా, మంచి డ్రెస్సులు, చక్కటి చీరకట్టుతోటి అద్భుతంగా అచ్చ తెలుగు మహిళలాగా ఆమె యాక్షన్, ఆమె నటన ఉండేది చాలా సినిమాల్లో కూడా. ప్రేయసి రావే అలాంటి కొన్ని సినిమాల్లో ఓల్డ్ మూవీస్ వస్తూ ఉంటాయి మనకి టీవీలో అప్పుడప్పుడు. వీళ్ళు ఆమెను కూడా వదిలిపెట్టలేదు. ఎవరు? ఈ పనికి మాలిన జబర్దస్త్ షో వాళ్ళు అనమాట. కాస్త లేటుగా అయినా సరే ఈ శివాజీ అలాగే అనసూయ వీళ్ళ కాంట్రవర్సీ జరుగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఆమె కూడా ముందుకొచ్చి మాట్లాడటం జరిగింది.
దానికి యాంకర్ ఆ ఎపిసోడ్ యాంకర్ రాశి గారి ఫలాల గురించి మాట్లాడుతున్నావు అని అడిగింది. As a woman how can she ask?
నువ్వు రాశి గారి ఫలాల గురించి మాట్లాడుతున్నావు. అది రాశి గారి ఫలాలు కాదు.
రాశి ఫలాల్లో నేను లేను, రాశి గారి ఫలాల గురించి గారిలో నేను ఉన్నా. So she was talking about me and the judges కూడా ఒక ఆవిడ ఉన్నారు, లేడీ. I can't laugh. నేను ఆ ప్లేస్ లో ఉండుంటే ఒక నిమిషం అండి ఆపేసి, ఏంటండి what is this, why are using this రాశి గారి ఫలాలు అని ఎందు ఎందుకంటే అనవసరం కదా, అనవసరంగా ఎందుకు కామిక్ చేయొచ్చు అండి. బాడీ షేమింగ్ అనేది చేయడానికి కన్న తల్లికి కన్న తండ్రికి కూడా రైట్. దానికి యాంకర్.
ఏమండి ఎంత దారుణమండి ఇది. చివరికి పాపం హోమ్లీగా క్యారెక్టర్స్ చేసుకొని మంచి పేరు తెచ్చిన రాశి గారిని కూడా ఈ జబర్దస్త్ దిక్కుమాలిన కామెడీ షో వాళ్ళు విడిచిపెట్టలేదన్నమాట. దాంట్లో ఈవిడ ఉన్నారు అనసూయ గారు, ఆ జడ్జిగా కూర్చున్న ఆవిడ రోజా గారు. వీళ్ళిద్దరు కలిసి ఇంకొక నటీమణిని, ఇంకొక మహిళని పట్టుకుని, అది కూడా వాళ్ళకి ఏం అపకారం చేయలేదు, వాళ్ళకి శత్రువు లేదు, ఏ విధమైన ద్వేష భావనలు లేవు, ఆమె పేరు తీసుకొచ్చి రాశి గారి ఫలాలు అనేసేసి మాట్లాడుతూ అనసూయ గారే అలా మాట్లాడొచ్చిన స్టేజ్ మీద, అది కూడా పక్కన ఉన్నది మగ వ్యక్తి, తనతో పాటు యాక్ట్ చేస్తున్న వ్యక్తి, ఎంతమంది మగ వ్యక్తులు అక్కడ చూస్తూ ఉన్నారు. జడ్జిగా కూర్చున్నాడు రోజా గారు. మరి ఆవిడ ఎన్నో సినిమాలు యాక్ట్ చేస్తుంది. నేను అనుకోవడం ఈ రాశి గారి కంటే కూడా ఇంకా సీనియర్ యాక్ట్రెస్ ఆవిడకు తెలియదా? మహిళలతోటి ఇంత అసభ్యకరమైన మాటలు సాటి నటీమణి గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు, ఆపాలని అనుకోకుండా ఈవిడ పగలబడి నవ్వేయడం. ఈ రోజా గారు సినిమాల్లో ఉన్నారు, ఇలాంటి జబర్దస్త్ లాంటి షోస్లో, టీవీ షోస్లో యాక్టివ్ యాక్టివ్గా పనిచేస్తూ ఉంటారు, రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటారు. ఆమెకి తెలియదా ఏ విధంగా ప్రవర్తించాలో? ఎంత డబల్ మీనింగ్ బూత్ అండి రాశి గారి ఫలాలు అని మాట్లాడటం, మాట్లాడొచ్చిన విధంగా దీన్ని మాట్లాడి ఆ అనసూయ ఆవిడ పగలబడి నవ్వుతుంది.
కనీసము మినిమం కామన్ సెన్స్ ఉందా వీళ్ళకి? మినిమం వీళ్ళు స్త్రీలయ్యి ఉండి సాటి స్త్రీలతోటి, అది కూడా తనకి ఏ విధమైన అపకారము చెయ్యని ఎక్కడా ఉన్న వీళ్ళకి సంబంధం లేని ఇంకొక మహిళ సాటి నటీమణి, ఈ అనసూయ గారి కంటే కూడా సీనియర్ మోస్ట్ నటీమణి రాశి గారు, హీరోయిన్గా గొప్ప గొప్ప క్యారెక్టర్స్, మరచిపోలేని క్యారెక్టర్స్ చేశారు ఆవిడ. రాశి గారి అభినయం నటన ముందు అసలు అనసూయ గారు ఎంత, ఆమె ఎప్పటి యాక్ట్రెస్ ఆవిడ. ఆమెను పట్టుకొని అనసూయ గారు స్టేజ్ మీద రాశి గారు ఫలాలా అనేసి పగలబడి నవ్వడం, అది విన్న సీనియర్ మోస్ట్ నటీమణి రోజా గారు న్యాయ నిర్ణేత స్థానంలో కూర్చుని ఆవిడ కూడా పగలబడి నవ్వడం. ఇది సంస్కారం. వీళ్ళు ఏం విలువలు అందిస్తున్నారు సమాజానికి, ఏం నేర్పిస్తున్నారు సమాజానికి, ఎలాంటి శిక్షణ ఇస్తున్నారు సమాజానికి, సమాజానికి ఎలాంటి సందేశం తీసుకెళ్తున్నారు ఆలోచించండి ఒకసారి. ఆశ్చర్యం ఏంటంటే ఈ విషయం గురించి అప్పట్లో రాశి గారికి ఆమె భర్త గారు చూపించారట ఆ క్లిప్. ఆలోచించండి ఎలా ఉంటుందండి. వాళ్ళు ఒకప్పుడు యాక్టర్స్, చక్కగా పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళకి ఫ్యామిలీ లైఫ్ ఉంటుంది కదా, బాధ అనిపించదా? రాశి గారి భర్త గారు ఈ క్లిప్ రాశి గారికి చూపించారట. లీగల్ కూడా వెళ్ళి యాక్షన్ తీసుకోవాలి అనుకున్న రాశి గారు తర్వాత ఇక ఏదో పోనీలే టైం వస్తుంది కదా, ఎందుకు లేపరే దానికి విషయాన్ని పెద్ద చేయడం అని ఊరుకున్నారట. ఇప్పుడు వచ్చింది టైం. ఇప్పుడు శివాజీ గారు అనసూయ గారి ఓ ఫైటింగ్ నడుస్తుంది కదా, అనసూయ గారు పెద్ద ఫైటింగ్ చేస్తున్నారు. పాపం శివాజీ గారు ఏదో రెండు ముక్కలు మాట్లాడిన దానికి వీళ్ళు ఏదో భారతదేశం అంతా ఆగమైపోయినట్లుగా, సమాజం అంతా నాశనం అయిపోయినట్లుగా, స్త్రీలందరూ బష్టపడిపోయినట్లుగా వీళ్ళు చేస్తున్న హడావిడి అంత ఇంత కాదు యుద్ధం. ఇప్పుడు రాశి గారు నాలుగు మొక్కలు మాట్లాడారు ఈ సందర్భం గురించి. ఎంత అశ్లీలంగా ఈవిడ మాట్లాడవచ్చు రాశి గారు ఫలాలు అనుకుంటూ, సాటి మహిళ ఉండి ఇంకొక మహిళని బాడీ షేమింగ్ చేస్తూ, అది కూడా తనకి ఏ అపకారమో చేయని ఒక మహిళ, ఒక నటీమణి, తనకంటే సీనియర్ మోస్ట్ నటీమణి గురించి శివాజీ గారు బట్టలు చక్కగా కట్టుకోండి అమ్మా అని రెండు ముక్కలు మాట్లాడితే అది వీళ్ళకి తప్పు అనిపించింది. అంటే మనం చేసేది ఏదైనా నీతి, ఇంకొకళ్ళు చేస్తే అది బూతు, అట్లా ఉంది మరి వీళ్ళ పద్ధతులు. రాశి గారు ఒక సీనియర్ హీరోయిన్, సీనియర్ యాక్ట్రెస్ ఆవిడ. అప్పట్లో ఆవిడ సినిమాలు పద్ధతిగానే ఉన్నాయి, ఇప్పటికి కూడా ఆవిడ చాలా డీసెంట్గా ఉంటారు, మంచి అందగత్తె, దానికి తగ్గట్టుగా మంచి సంస్కారవంతురాలు, చాలా డీసెంట్గా ఉంటారు, చాలా డీసెంట్గా మాట్లాడతారు. ఆవిడ ఎప్పుడైనా సరే వేదిక మీదకి అలాగా స్టేజీల మీదకి వచ్చినప్పుడు కూడా ఏదైనా కార్యక్రమాలు ఉండి కూడా చాలా డీసెంట్గా ఉంటుంది ఆవిడ వ్యవహారం అంతా కూడా. ఆవిడ చీరకట్టు కానివ్వండి, చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు ఆవిడ. చౌకబార్ వేషాలు, చిల్లర వేషాలు, పిల్లలు పుట్టి పిల్లలు మనంత పెరిగిన తర్వాత కూడా ఇట్లాంటి చేష్టలు ఏమీ కూడా ఆమె ఎప్పుడూ చేయలేదు. చాలా డిగ్నిఫైడ్గా ఉండే మంచి నటీమణి, అందరూ అభిమానించే నటీమణి రాశి గారు. ఎవరు చూసినా కూడా మన తెలుగు వాళ్ళు, మన తెలుగుతనం ఉట్టిపడేలా ఉంటుంది ఆవిడ. ఆమెను కూడా ఈ అనసూయ గారు జబర్దస్త్ స్టేజ్ మీద రాశి గారు ఫలాలు అంటూ బాడీ షేమింగ్ చేసింది. దాన్ని న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తున్న రోజా గారు పగలబడి నవ్వడం. ఆ రోజు ఎవ్వరూ మాట్లాడాల.
అది తప్పు కాదు. శివాజీ గారు చేసిన మాట్లాడే రెండే రెండు ముక్కలు మాత్రం ఇప్పుడు తప్పై కూర్చున్నాయి వీళ్ళకి. కలికాలం కాబట్టి ఈ రోజుల్లో కొందరు మహిళలకి విప్పుకు తిరగండమ్మా అని చెప్తేనే బాగుంటుంది, నిండుగా కట్టుకోండమ్మా అని చెప్తే అభ్యంతరకరంగా ఉంటుంది, తీవ్రమైన అభ్యంతరకరంగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళ వల్ల సమాజం నష్టపోవడం తప్ప బాగుపడేది ఏముంటుందో అర్థం కాదు మనకి. ఇలాంటి వాళ్ళ సినిమాలు నటిస్తే ఎంకరేజ్ చేయడం కూడా ప్రేక్షకులతో పాపమే అవుతుంది. ఇలాంటి వాళ్ళ ప్రముఖులైతే సమాజం పాడైపోతుంది. ప్రజలు కూడా, పబ్లిక్ కూడా ఇలాంటి వాళ్ళ సినిమాలు, షోస్ చూడటం మానేయాలి. వీళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పాలి. ఇష్టం వచ్చినట్టుగా ఇక్కడ దేశ సాంప్రదాయాలకి, సంస్కృతికి విరుద్ధంగా మాట్లాడితే ప్రజలు ఎలా బుద్ధి చెప్తారు, ఏం జరుగుతుందో కూడా వీళ్ళకి తెలిసి వచ్చేగల చేయాలి. ఆ రోజు వీళ్ళకి పాశ్చాత్య నాగరికత మత్తు దిగుతుంది, సైలెంట్గా నేల మీద వచ్చి నిలబడతారు. దానికి పబ్లిక్ అందరూ కూడా ప్రయత్నించాలి. ఆరోగ్యకరమైన సమాజాన్ని మనం అందరం కలిసి నిర్మించుకుందాం. జై హింద్.